562వ నామము మోహిని. ఓం మోహిన్యై నమః. దేవదానవుల యొక్క అమృతం కోసం వాళ్ళు చేసినటువంటి కష్టంలో అమృతోత్పత్తి కాలంలో విష్ణువు మోహిని రూపాన్ని ధరించాడు. తర్వాత ప్రవరానదీ తీరంలో నివాసపురంలో అమ్మ నెలకొన్నది. ప్రకృతి కూడా భేద జ్ఞానాన్ని కలిగిస్తూ జీవుల్ని సంసార మోహంలో పడవేస్తూ ఉంది. అందువలన అమ్మ మోహిని అంటే జగత్తును చూస్తూ అమ్మని మర్చిపోవటం అనేది అజ్ఞాన మోహం. జగత్తునే ఎందు దృష్టి ఉండి జగత్తులో నిండి ఉన్నటువంటి అమ్మ దృష్టి లేకుండా ఉండటం అజ్ఞాన మోహం. అమ్మని చూస్తూ జగత్తుని మర్చిపోవటం జ్ఞానమోహం. అంటే ఈ జగత్తులో ఉన్నటువంటి అమ్మ చైతన్యాన్ని మన దృష్టిలో ఉంచుకుని అశాశ్వతమైనటువంటి జగత్తుని మన దృష్టి నుండి తొలగించుకుంటే అది జ్ఞాన మోహం. అది ఉండాలి. అజ్ఞానమోహం పోవాలి, జ్ఞానమోహం రావాలి. ఈ జ్ఞానమోహం ముక్తినిస్తుంది. ఏమిస్తుంది? ముక్తినిస్తుంది. అజ్ఞానమోహం జన్మ పరంపరలో పడేస్తూ ఉంటుంది. మరి ఈ మోహిని అవతారాన్ని ఎత్తింది ఎవరంటే కృష్ణ పరమాత్మ. ఆయన జగన్మోహనుడు, జగత్తునే మోహింప చేసేటువంటి వాడు. గోపికలు ఆయన్ని చూస్తూ ప్రపంచాన్ని మర్చిపోయారు. వాళ్ళకి వేదాంతం అంటే తెలియదు, జ్ఞానం అంటే తెలియదు, మోక్షం అంటే తెలియదు. కానీ పరమాత్మని, కృష్ణ పరమాత్మని అతిగా విశ్వాసంతో భక్తితో ఆరాధించటమే వాళ్ళకి తెలుసు, ఇంకేమీ తెలియదు. ముందు తెలియదు, తర్వాత వచ్చే ఫలితము తెలియదు. వాళ్ళకి ఆయన్ని ప్రాణంతో సమానంగా ఆరాధించడమే, నిరంతరం ప్రేమించడమే వాళ్ళకి తెలిసింది. అది ఆయన్ని మోహిస్తే ఏమైంది వాళ్ళకి? అది ఆ మోహం జ్ఞానమోహం. ఎందుకంటే జగత్తును మర్చిపోయి జగన్మోహనుణ్ణి దృష్టిలో పెట్టుకున్నారు. ఆ మోహం ఏమవుతుందంటే క్షయమవుతుంది. మోహిస్తే మోహం క్షయమైపోయి మోక్షం వస్తుంది. పరమాత్మని మోహిస్తే మనలో ఉన్నటువంటి అజ్ఞాన మోహం క్షయించి మోక్షము వస్తుంది అని, మోక్షమే వస్తుంది అని చెప్తున్నారు. లోకాన్ని మోహిస్తే అది అజ్ఞానం. అజ్ఞానంతో కూడుకున్నటువంటి జన్మ పరంపరలో పడిపోయి బాధలు దుఃఖాలు అనుభవిస్తూ ఉంటాడు. మరి ఆ జన్మలు కూడా చేసుకున్న దాన్ని బట్టి అధో జన్మలు ఉత్తమ జన్మలు అవి చేసుకున్న ఫలితాన్ని, కర్మ ఫలితాన్ని బట్టి పరమాత్మ ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏమైంది? భక్తులందరూ ఈశ్వరుణ్ణి మోహించినటువంటి వాళ్ళే. మరి పరమ భక్తులు ఉన్నారు మనకి. ఆ భక్తులందరి చరిత్రలు వింటే వాళ్ళందరూ భగవంతుణ్ణి మోహించినటువంటి వాళ్ళే. ఆ మోహంలో వాళ్ళ యొక్క కష్టాల్ని కూడా లెక్క చేయకుండా భగవంతుణ్ణి అలా ఆరాధిస్తూ ఉండబట్టే ఆ పరమాత్మ దర్శనం కానీ, ఆ పరమాత్మ యొక్క స్పర్శనం కానీ, వాళ్ళందరికీ అనుగ్రహం కానీ కలిగి చివరికి ముక్తిని పొందారు. ముక్తిని ఇచ్చాడు పరమాత్మ. అలాగే అమ్మ మోహిని స్వరూపం, విష్ణుమూర్తి ఎత్తిన మోహిని అవతారం అమ్మదే. అశేష జన మోహిని మరుణమాల్య భూషాంబరం. ఈ అశేష జనుల్ని కూడా మోహింపజేసేది, మోహంలో పడేసేది కూడా అమ్మే. జ్ఞాన వైరాగ్యం మంచిది. ఎప్పుడైనా అజ్ఞాన వైరాగ్యం ప్రమాదంలో పడేస్తుంది. జ్ఞాన వైరాగ్యం అంటే అసలు సత్యమేదో అసత్యమేదో తెలుసుకుని వదిలేయాల్సిందేదో వదిలేసి పట్టుకోవాల్సిందేదో పట్టుకుంటాడు కనుక వాడు ప్రశాంతంగా ఆనందంగా ఉంటాడు. అటువంటి వాడు పరమాత్మనే పొందుతాడు, తప్పకుండా ముక్తిని పొందుతాడు. అజ్ఞాన వైరాగ్యం. అజ్ఞాన వైరాగ్యం అంటే ఈ అశాశ్వతమైనటువంటి వస్తువుల్ని, జీవుల్ని అన్నిటినీ ప్రాణంగా చూస్తూ వాటి మీదే ప్రాణం పెట్టుకుని అవి పోతాయేమోనని బాధ, పోతే బాధ, మరి అన్నీ బాధలతో ఎప్పుడు దుఃఖంతో మునిగిపోయి ఉంటాడు. అటువంటి దుఃఖం ఏం చేస్తుందంటే ప్రాణత్యాగానికి కూడా దారితీస్తుంది. ఎందుకంటే ఈ అనవసరమైన అశాశ్వతమైన వాటి మీద మోహం పెట్టుకుని అవి దూరమైతే ప్రాణత్యాగానికి కూడా పాల్పడతాడు. ప్రాణత్యాగం అంటే మహాపాపం. ఆ పాపం మళ్ళీ అనుభవించాల్సి వస్తుంది. అందుకని ఈ అజ్ఞానం అనేది ఎన్నో దుఃఖాలకి, బాధలకి, జన్మలకి కారణమవుతుంది. అందుకని అజ్ఞానములో వైరాగ్యం ఉండకూడదు, జ్ఞాన వైరాగ్యం ఉండాలి.
అది ముక్తికి మార్గం. అజ్ఞాన వైరాగ్యం జన్మలకి కారణమవుతుంది, దుఃఖాలకే కారణమవుతుంది. అంటే ఇప్పుడు ఇంకోసారి సత్యం తెలియకుండా ఇదంతా అసత్యం పోయేదే అనే భావనలో ఉంటే, ఇప్పుడు సత్యం తెలియదు, ఇదంతా మరి పోతుంది, అయ్యో ఎప్పుడు పోతుందో ఏమిటో. ఇప్పుడు ఏదైనా అది పాడైపోతుంది, పాడైపోయింది, అది పోతుంది అంటే దాని మీదే ప్రాణం పెట్టుకున్నటువంటి వాడికి అమ్మో నా ప్రాణాలన్నీ పోయినట్టే బాధపడిపోతాడు. అదే ఒక జీవి మీద ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతుంటే వాళ్ళకి ఏదన్నా ఆపద వస్తే ప్రాణాలు పోయినంత బాధపడతాడు. అంటే ఈ అన్నీ జగత్తులో ఉన్నాయి అన్నీ అసత్యమైనవే కదా. ఆ అసత్యమైన వాటిని సత్యం అనుకునేటువంటి అజ్ఞానములో అవి దూరమైపోతాయి అనే వైరాగ్యంలో, అంటే దాన్ని మరి దూరమైతే రాగం పోతుంది, రాగం దూరం అయిపోతుంది కదా. అటువంటి భావనలో దుఃఖానికి కారణమవుతున్నాడు, బాధలకి బలైపోతున్నాడు. అలాగే అట్లా కాకుండా జ్ఞాన వైరాగ్యం అయితే ప్రశాంతంగా, అంటే ఏది అన్నిటిలో నిండి ఉన్నటువంటి చైతన్యము సత్యము, పరమాత్మ శక్తి ఉండబట్టే వీటన్నిటికీ అక్కడ చైతన్యం ఉంది, ఉనికి ఉంది. ఈ ఉనికి అంతా కూడా అమ్మ చైతన్యము. ఈ వస్తువు ఒకనాటికి పోయేదే. ఆ చైతన్యవంతమైన వస్తువు ఆ అమ్మ ఉనికి యందు దృష్టి, చైతన్యమందు దృష్టి ఉంటే ఈ వస్తువు ఉన్నా పోయినా బాధ అనేది పడడు, అది సహజం అనుకుంటాడు. ఎందుకంటే కనిపించే వస్తువు కనిపించేదంతా ఒకప్పటికి పోయేదే అనేటువంటి జ్ఞానం, పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగి అన్నిటి యందు నిండి ఉన్నటువంటి చైతన్యం ఆ సత్యము అనేటువంటి పరమజ్ఞానం నిండి ఉన్నప్పుడు బాధ అనేది ఉండదు. సత్యమైన దాన్నే పట్టుకుంటాడు గనక పరమానందాన్నే పొందుతాడు, బాధ అనేది ఉండదు. ఆ పరమానందంలో బాధకి, భయానికి, దుఃఖానికి చోటే లేదు. అందుకని జగత్తంతా సత్యమనే మాయలో భావంలో బ్రతికితే కనీసం అంటే జగత్తంతా అది అది సత్యం అంటే ఒక రకంగా అజ్ఞానమే అయినా ఈ జగత్తంతా మాయలో పడిపోయి సత్యం అనే భావనలో, అంటే మాయలో పడిపోయి ఇది సత్యం అనుకున్నాడు అనుకో, ఆడు కొంతవరకు ఇది ఉన్నది, దీన్ని చూస్తున్నాము, బతుకుతున్నాము, ఆనందంగానే ఉంటాడు కాసేపు అయినా. అది పోయినప్పుడు బాధపడతాడు. అజ్ఞాన వైరాగ్యం అంటే అది ఉండదని తెలిసి ఉండేదేదో తెలియక బాధపడటము, అంటే ఉన్నప్పుడు, పోయే ముందు, పోయాక అన్నిటికీ ఎప్పుడూ బాధపడతాడు వాడు. అటువంటి వైరాగ్యం రోగాలకే కారణమవుతుంది. భోగాలు కూడా ఉన్నది కూడా అనుభవించలేడు, బాధలకి జన్మలకే కారణమవుతుంది. మరి అమ్మ అందరిలోనూ మోహాన్ని పెట్టింది, జగన్మోహిని అంటే అమ్మ మరి మోహిని, జగన్మోహిని అంటే మోహంలో జగత్తులో ఉన్న వాళ్ళందరిలో మోహాన్ని పెట్టింది. ఎందుకు ఆ మోహాన్ని పెట్టడం, ఎందుకు ఆ మోహాన్ని తీసేయమంటం ఎందుకు అనే ప్రశ్న మనకి వస్తుంది. మరి ఒక తల్లి ఒక బిడ్డని మోహం లేకపోతే, ఆ బిడ్డని అంత కష్టపడి నా బిడ్డ అనేటువంటి మోహం లేకపోతే అంత కష్టపడి బిడ్డని పెంచగలదా? ఆ బిడ్డ ఎవరో నేనెవరో నాకు సంబంధం లేదు, ఇదంతా ఏదో ఒక అప్రస్తుతం, అసలైన సంబంధం ఇది కాదు, భగవత్ సంబంధమే సంబంధం అని అనుకుని బిడ్డ మీద మమకారం లేకపోతే బిడ్డని ఎలా పెంచుతుంది? తల్లి బిడ్డల సంబంధం ఎలా ఉంటుంది? అందుకనే అమ్మ ఆ తల్లి బిడ్డలకి, భార్యాభర్తలకి, మరి అన్నదమ్ములకి, అందరికీ ఆ బంధం మీద ఆ మమకారం పెడుతుంది. మమకారం లేకపోతే జగత్తే నడవదు. నడవాలి అంటే, జగత్తు నడవాలి అంటే అమ్మ ఆ మమకారం ఉండాలి. అందుకనే మమకారాన్ని పెట్టింది. కానీ ఆ మమకారముతో <clears throat> బ్రతుకుతూ, ఆ మమకారంలో అందరూ సంబంధ బాంధవ్యాలు ఉంటూ ఏం చెప్పమంటున్నారు? జ్ఞానం అంటే అందరిలో పరమాత్మని చూస్తూ ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించడమే ముక్తికి మార్గం. అంటే ఈ మోహాల్లో ఉంటూ, ఆ మోహం బిడ్డ మీద మోహం ఉంది, ఆ బిడ్డ మీద మోహంతో ప్రేమతో కష్టపడి పెంచుతూ, కానీ ఏం చేయాలి? ఇంకా జ్ఞానముతో ఆ బిడ్డలో ఉన్నటువంటి చైతన్యం పరమాత్మది. చిన్న బిడ్డ అయినప్పుడు కృష్ణ పరమాత్మ, చిన్ని కృష్ణుడు, పాకే కృష్ణుడు, నడిచే కృష్ణుడు, కృష్ణ లీలలు అనుకుంటూ అలా చేసుకుంటూ వెళ్తే పరమానందమే వస్తుంది.
అలాగే పెద్దవాళ్లలో కృష్ణ జగద్గురువు, కృష్ణమోహనుడు, కృష్ణుడు, శివుడు, మరి నారాయణుడు, అలా ఎవరు ఎవరికి ఏ భావంతో వస్తే ఆ భావంతో అమ్మ చైతన్యమే అంతటా నిండి ఉంది అనేటువంటి భావంతో ఉండి ఆ మోహంలో ఉన్న ముక్తినే ఇస్తుంది అమ్మ. మరి జగత్తు నడవాలి కదా, నడవాలి అంటే మోహం ఉండాలి. ఆ మోహంతో మోహంలో నడుస్తూ జీవితం గడుపుతూ ఆ మోహంలో మోహినిని చూడాలి. ఆ మోహాన్ని ఇచ్చినటువంటి మోహినిని చూడాలి. అలా మోహినిని చూస్తే అమ్మ ఈ రకంగా మోహాన్ని పెట్టింది, జగత్తు నడవటానికి ఈ రకంగా మనల్ని మోహంలో నడుపుతోంది జగత్తుని అని ఆలోచిస్తే అమ్మ దృష్టే మనకి ఉంటుంది. అప్పుడు ఆ అమ్మే ముక్తిని ఇస్తుంది. అందుకని మోహిని అవతారం ఎవరు అంటే అమ్మవారే. బ్రహ్మాండ పురాణంలో 3 రూపాలు అమ్మకి చెప్పారు. ఒకటి ప్రకృతి, 2 సర్వసమ్మోహిత రూపం, 3 భండాసుర వధలో చిదగ్నికుండ సంభూత అయినటువంటి అమ్మవారు. ఈ బ్రహ్మాండ పురాణంలో ఈ 3 రూపాలు అమ్మకి చెప్పారు. ఒకటి ప్రకృతి, 2 సర్వసమ్మోహిత రూపం, 3 భండాసుర వధోద్యుక్తలో చిదగ్నికుండ సంభూత అయిన అమ్మవారు. ప్రకృతి అంటే ఒక్కొక్క దానికి మనం అర్థం తెలుసుకుందాం. ప్రకృతి అంటే మూల ప్రకృతి. ఈ మూల ప్రకృతి అంటే జగత్తంతటికి మూలమైనటువంటిది మూల ప్రకృతి. పరబ్రహ్మము నుండి అవ్యక్తంగా వచ్చినటువంటి మూల ప్రకృతి వ్యక్తమయ్యి మహత్తత్వముగా, అహంకారముగా, పంచభూతాలుగా, పంచ తన్మాత్రలుగా, ఈ దేహాలుగా అన్నిటికీ జగత్తంతా వ్యాపించి సృష్టించింది అమ్మ. అందుకనే మూల ప్రకృతి, జగన్నిర్మాణానికి మూలమైనటువంటి ప్రకృతి అమ్మ కనుక ప్రకృతి స్వరూపము అన్నారు. దీంట్లో మళ్ళీ ఈ ప్రకృతిలో 5 రూపాలు చెప్పారు. 1 దుర్గా, 2 గాయత్రి, 3 సరస్వతి, 4 రాధ, 5 లక్ష్మి. ఈ రూపాలన్నీ కూడా అమ్మవే. మోహిని అంటే జగన్మోహిని, దేవతలకి అమృతాన్ని ఇచ్చినటువంటి మోహిని రూపం అమ్మది. దేవతల దృష్టిలో జగన్మాత అమ్మ.
రాక్షసుల దృష్టిలో మోసం చేసింది అనేటువంటి దృష్టి అమ్మ వాళ్ళకుంది. మరి అప్పుడు మోహిని వచ్చినప్పుడు దేవతలు అమృతం మీదే దృష్టి పెట్టారు. అమ్మ యొక్క మోహిని రూపం మీద దృష్టి పెట్టాల. అమృతం కావాలి, అమృతాన్ని పంచుతుంది మనకి అనేటువంటి నమ్మకంతో దృష్టితో ఉన్నారు దేవతలు. రాక్షసులు ఆమె యొక్క స్వరూపాన్ని చూసి ఆమె పైట తగిలిందని, మువ్వలు చప్పుడవుతున్నాయని అందరూ ఆ మోహిని యొక్క హొయలు మరి ఆ వంకరలు తిరుగుతూ వయ్యారాలు పోతూ ఉన్నటువంటి ఆ మోహినీదేవిని చూస్తున్నారు. ఆ మోహంలో పడిపోయారు. కానీ అమృతం సంగతి కూడా వాళ్ళకి గుర్తులేని స్థితిలో ఉన్నారు. అందుకని వాళ్ళకి మోహిని రూపాన్ని చూపించింది, వీళ్ళకి అమృతాన్ని పంచింది. అంటే అమృతత్వ దృష్టితో అమృతం కావాలి అనేటువంటి దృష్టితో ఈ బాహ్య రూపాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకోలేదు. ఆ అమృతాన్ని, అమృతత్వం కావాలి అనుకున్నారు. ఆ అమృతాన్నే వాళ్ళు కాంక్షించారు గనక అమ్మ వాళ్ళకి అమృతాన్ని పంచింది. మరి వీళ్ళు మోహిని రూపాన్నే మోహించారు గనక ఆ మోహిని రూపమే వాళ్ళకి దక్కింది, వాళ్ళకి అమృతం దక్కలేదు. అందుకని అట్లా విషయాల మీద మోహాన్ని చూపించే వాళ్ళకి అమృతత్వం ఇవ్వదు, అంటే మోక్షం ఇవ్వదు, అమృతం ఇవ్వదు అమ్మ. విషయాల లోపల ఉన్నటువంటి విషయిని అంటే ఆ చైతన్యాన్ని ఎవరైతే దృష్టిలో పెట్టుకుంటారో వాళ్ళకి అమృతాన్ని పంచుతుంది అమ్మ. అంటే అమృతత్వాన్ని ఇస్తుంది, అంటే మృత్యువు లేని స్థితిని ఇస్తుంది, అదే మోక్షము. అలా మోహం ఉన్న వాళ్ళకి అమ్మ మీద, అమృతత్వం మీద మోహం ఉన్న వాళ్ళకి అమృతాన్ని ఇచ్చింది. బాహ్యంగా మోహిని రూపాన్ని చూసినటువంటి వాళ్ళకి ఆ మోహిని రూపాన్ని ఇచ్చింది. అట్లాగే జగత్తంతా అమ్మ స్వరూపంగా, అమ్మ చైతన్యంగా చూసేటువంటి వాళ్ళకి అమ్మ అమృతత్వాన్ని ఇస్తుంది. విష్ణువుకి అమ్మకి భేదం లేదు. విష్ణువే మోహిని రూపాన్ని ధరించాడు అని మనం అనుకుంటాం కదా. విష్ణువుకి ఇప్పుడు అమ్మకి భేదం లేదు. మరి అమ్మ ఎవరిలో సగం? శివుడిలో సగం. శివుడికి అమ్మకి భేదం లేదు, శివుడికి విష్ణువుకి భేదం లేదు, విష్ణువుకి శివుడికి లేదు, అమ్మకి విష్ణువుకి లేదు, అమ్మకి శివుడికి భేదం లేదు. అలా ఏది చేసినా శక్తి పూజ లేని విష్ణు పూజ లేదు అంటారు. అందుకే ధనుర్మాసంలో కాత్యాయని వ్రతం చేస్తారు కాబట్టి.
అమ్మ పూజ చేస్తారు కదా పొద్దున్నే, అలా గోపికలందరూ కాత్యాయని వ్రతాన్ని చేశారు. అందుకని విష్ణువుకి శక్తికి అభేదము. ఈ మోహిని గురించి ఈ విధంగా చెప్పుకుని కమలాక్ష నిషేవిత తర్వాత మోహిని రావటం అంటే, కమలాక్ష నిషేవిత అంటే కమలాక్షుని చేత, విష్ణువు చేత పరిపూర్ణమైనటువంటి ఆరాధనని అందుకున్న తల్లి మోహినిగా వచ్చింది అనేటువంటి అర్థం కూడా ఇక్కడ వస్తుంది. అమ్మ విష్ణువుకి అమ్మకి అభేదమని తెలుపుతున్నారు. ఇదే జగన్మోహిని అయినటువంటి అమ్మకి, అమ్మ జగత్తంతా నిండి ఉన్నటువంటి ఆ మోహిని తత్వాన్ని మనము దృష్టిలో పెట్టుకుని, ఆ చైతన్యాన్ని, మోహిని యొక్క చైతన్యాన్ని, అమృతత్వాన్ని మనం దృష్టిలో పెట్టుకుని ఉన్నట్లయితే అమ్మ అమృతత్వాన్ని అందరికీ తప్పకుండా ప్రసాదిస్తుంది. అటువంటి అమృతత్వాన్ని ప్రసాదించేటువంటి మోహిని మాతకి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.